హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో రాయలసీమ స్పెషల్ పల్లీ పచ్చడి ఎలా చేసుకోవాలో చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్క పచ్చడి చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ అయితే మొత్తం అన్నం అయితే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఈ ప్రాసెస్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకున్నానండి. మందంగా ఉండే బాండీ పెట్టుకోండి, ఎందుకంటే పల్లీలు అనేవి మంచిగా ఫ్రై అవ్వాలి ఈవెన్గా. సో ఇప్పుడైతే ఆ ప్యాన్లో పల్లీలు ఒక కప్ అయితే వేసుకొని మంచిగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుంటేనే పల్లీలు అనేవి లోపల వరకు వేగి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎక్కువసేపు ఏం పట్టదండి. సో సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు అనేవి ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, పల్లీలు మరీ ఫ్రై అవ్వకుండా అలా అయితే ఈవెన్గా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన పల్లీలు అయితే పక్కన పెట్టేసుకుందాం. కూల్ అయిపోయిన తర్వాత వాటిపైన పొట్టు తీసేయాలండి. చాలా చాలా టేస్టీగా ఉందండి పచ్చడి అయితే. అసలు అమృతం అంటే ఎట్లా ఉంటుందో నాకైతే అలా అనిపించింది. ఎందుకంటే పచ్చళ్ళు అంటే ఇష్టం ఉన్న వాళ్ళకైతే అంతే ఫీలింగ్ అనిపిస్తుంది కదా. సో ఇప్పుడైతే నేను కరెక్ట్గా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నానండి. పెద్ద సైజ్ నిమ్మకాయ ఉంటుంది కదా, సో మీకు అక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఒక కప్పుకి నేను తీసుకున్న కప్పుకి అలా అంత చింతపండు అయితే కరెక్ట్గా ఉంటుందండి. మీకు ఎక్కడ పులుపు కూడా ఎక్కువ అవ్వదు. సో దాంట్లో కొంచెం వాటర్ పోసేసుకొని నానబెట్టుకుంటున్నాను. మన పల్లీలు కూల్ అయిన తర్వాత అది పొట్టు తీసేసరికి మనకి చింతపండు కూడా నానిపోతుంది. సో పల్లీలు అయితే కూల్ అయిపోయినాయండి. పైన పొట్టు తీసేసి అయితే మీకు చూపిస్తున్నాను. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసేసుకొని వన్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే మంచిగా హీట్ అయిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు అయితే ఎండుమిర్చి వేసుకోండి. నేనైతే ఒక ఎనిమిది ఎండుమిర్చి అయితే అలా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకున్నానండి. అప్పుడు లోపల వరకు వేగి టేస్ట్ బాగుంటుంది. ఎండుమిర్చి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఎక్కడ పచ్చిమిర్చి వాడకండి పచ్చడికి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసాం కదండి. ఎండుమిర్చి అది కొంచెం వేగుతున్నప్పుడే దాంట్లో వన్ స్పూన్ అయితే జీలకర్ర వేసుకున్నాను. నేను వేసిన పదార్థాలు ఎగ్జాక్ట్గా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంది అండ్ సింపుల్గా కూడా ఉంటుంది పచ్చడి అనేది. ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఎండుమిర్చి అండ్ జీలకర్ర వేపుతున్నాం కదండి. సో ఇప్పుడు అవి వేగుతున్నప్పుడే దాంట్లో కొంచెం అయితే కరేపాకు వేసుకోండి. ఎవరు స్కిప్ చేయొద్దండి, కరేపాకు ఖచ్చితంగా వేసుకోండి. ఫ్లేవర్ చాలా చాలా బాగా వచ్చింది. ఎక్కువ కాదండి, నేను చూపించినంత వేసుకోండి అంత, అంటే గుప్పెళ్ళు సగం. కరేపాకు కూడా మంచిగా అయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ రెసిపీ మొత్తం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇప్పుడు కరేపాకు కూడా కొంచెం అలా ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లో ఒక ఎనిమిది తొమ్మిది చిన్నులపాయలు ఉంటాయి కదండి, వెల్లుల్లి అంటారు కదా, వెల్లుల్లి పొట్టు తీయకుండానే వెల్లుల్లిపాయలు అయితే దాంట్లో వేసేసుకొని వెల్లుల్లి కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి. అంటే వెల్లుల్లి కూడా బాగా వేగాలి ఈ పచ్చడికి, అప్పుడే చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. నేను చేసినట్టు ఖచ్చితంగా చేయండి, మీకైతే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి మీకు ఎలా కుదిరిందో కూడా. అప్పుడు నాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుందండి, ఇంకా నాకు మంచి మంచి రెసిపీస్ చూపించాలనిపిస్తుంది. సో ఇప్పుడైతే మనకి వెల్లుల్లి కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి చూసారా అండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ఇదైతే మంచిగా కూల్ అయిపోవాలి. ఇది కూల్ అయిపోయేలోపు మిక్సీ జార్లో పల్లీలు మిక్సీ పట్టుకుందాం. పల్లీలు అయితే మంచిగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, ఎందుకంటే దీనికి మొత్తం ఫ్లేవరే పల్లీలు కదా. సో ఎక్కడ మాడు స్మెల్ రాకుండా చూసుకోండి. పల్లీలు అనేవి ఈవెన్గా ఫ్రై చేసుకోండి. చూసారు కదా మన పల్లీలు ఎంత మంచిగా ఫ్రై అయిపోయినాయో. సో పొట్టు కూడా తీసేసాను. పొట్టు తీసేసిన పల్లీలు అయితే ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఎక్కడ వాటర్ వేయకండి, ఇప్పుడే జస్ట్ పల్లీల వరకే మిక్సీ పట్టేసుకోండి. అప్పుడు మనకి పౌడర్ లాగా వస్తుంది చూడండి. మరీ మెత్తటి పౌడర్ కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ తిప్పుతాం కాబట్టి మిక్సీ.
సో ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న దినుసులు ఉన్నాయి కదండి, ఆ దినుసులు అనేవి దీంట్లో వేసేసుకోండి. ఎవరైతే అసలు ధనియాలు అయితే అసలు యాడ్ చేయకండి, ధనియాలు వేస్తే మళ్ళీ ఫ్లేవర్ మారిపోతుంది. ఇట్లా వేసుకుంటేనే టేస్ట్ చాలా చాలా బాగుంది. నేను రెండు ట్రై చేశానండి, ఇదే చాలా చాలా బాగుంది. సో ఇప్పుడైతే దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకోండి. నేనైతే అక్కడ కల్లుప్పు వేసుకుంటానండి. ఎప్పుడైనా నేను వేసే పదార్థాలు కొన్ని కొన్ని వాటికి సాల్ట్ వాడతాను, నేను కొన్ని కొన్ని వాటికి అయితే కల్లుప్పు వాడతానండి. సో ఇప్పుడైతే పచ్చళ్ళకి అయితే కల్లుప్పు ఎక్కువ వాడతాను. సో ఇప్పుడు సాల్ట్ వేసాం కదండి, వేసిన తర్వాత దాంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా వేసేసాము. వాటర్తో పాటు వేసేయండి అక్కడ చింతపండు, ఎందుకంటే వాటర్లో పులుపు ఉంటుంది కదా. సో ఇప్పుడైతే అలా వాటర్ కూడా వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకుంటే అలా కచ్చ పచ్చగా వచ్చిందండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఎక్కువ కాదండి, మరీ లూజ్గా వేయకూడదు ఈ పచ్చడి అనేది, కొంచెం గట్టిగానే ఉండాలి. సో కొంచెం మళ్ళీ వాటర్ వేసేసి ఇంకొంచెం అలా అయితే మిక్సీ పట్టుకున్నాను. మీకు ఇంకా చిక్కగా కావాలి పచ్చడి అనుకుంటే అక్కడ వాటర్ వేయకండి, బట్ మాకు ఇలానే బాగుంది అనిపించిందండి. సో ఇప్పుడు మనకైతే పచ్చడి అలా కన్సిస్టెన్సీ వచ్చిందండి. అలా వచ్చిన తర్వాత మనకి పెద్ద ఉల్లిపాయ పైన పొట్టు తీసేసి అలా ముక్కలుగా కట్ చేసేసుకుని ఆ పచ్చళ్ళలో ఒకసారి వేసేసుకొని లైట్గా బ్యాక్వర్డ్ బ్లెండ్ ఇవ్వండి మిక్సీ అనేది. అంటే మనం రోట్లో లాస్ట్లో దంచుకుంటే ఎలా ఉంటుందో అలా అయితే బ్లెండ్ ఇస్తే మనకి కచ్చ పచ్చగా మిక్సీ అవుతుంది ఉల్లిపాయ అనేది. ఎవరు స్కిప్ చేయొద్దండి, ఉల్లిపాయ చాలా చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది పల్లి పచ్చడికి. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకొని తాలింపు పెట్టేసుకుందామండి. సో తాలింపు కోసం వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఎండుమిర్చి అండ్ పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు కొంచెం మంచిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఈ పచ్చడికి కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి, ఎందుకంటే పల్లీ పచ్చడి అనేది కొంచెం సేపటికి అంటే కొన్ని గంటలకైతే ఎండిపోయినట్టు కొంచెం పైన డ్రై అవుతుంది కదా, కొంచెం చిక్కబడిపోయి అలా చిక్కబడకుండా ఉంటుంది ఆయిల్ వేయటం వల్ల. సో ఇలా అయితే మంచిగా అయితే తాలింపు వేపేసుకున్నాం కదండి. తాలింపు మొత్తం వేగిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న పచ్చళ్ళలో వేసేసుకొని మంచిగా అయితే ఆయిల్ లోపలికి కలిసేంతవరకు అయితే మిక్స్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ రాయలసీమ స్పెషల్ పల్లీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అటు సైడ్ అయితే శనక్కాయల పచ్చడి అని కూడా పిలుస్తారు. ఇలా అయితే ఈ పచ్చడి చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ నచ్చిందా అండి? నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఖచ్చితంగా అయితే ఈ పల్లీ పచ్చడి ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video.